తమ్మిడిహట్టి దగ్గర నుంచి ఎందుకు మేడిగడ్డకు మార్చిండ్రని మాట్లాడిండ్రు. నువ్వు తప్పు పడుతున్నది ఎవరిని? కేంద్ర ప్రభుత్వాన్ని పడుతున్నావు, సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పు పడుతున్నావు. నీళ్లు లేవని నేను చెప్పలేదు, మా మా ప్రభుత్వం చెప్పలేదు. నీళ్లు లేవని కేంద్ర ప్రభుత్వ సంస్థ సిడబ్ల్యూసి చెప్పింది. సింపుల్ క్వశ్చన్ ఏ బాబు, రెండు వేల ఏడులో మీరు ప్రాణహిత స్టార్ట్ చేసిండ్రు, రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఉన్నారు, ఎనిమిదేండ్లు ఉన్నారు కదా. చెప్పింది నాలుగేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, ఎనిమిదేండ్లు ఉన్నారు. ప్రాజెక్టు పూర్తి చేయడం దేవుడు ఎరుగు, పది పైసలు పనిచేయలే మీరు. చేసింది నేను సింపుల్ క్వశ్చన్ వేస్తున్నా, ఎనిమిదేండ్లలో నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉందని కేంద్ర ప్రభుత్వం నుంచి సిడబ్ల్యూసీ నుంచి క్లియరెన్స్ ఎందుకు చేయలేదు ఎనిమిదేళ్లలో? మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందం ఎందుకు చేయలేదు? ఎనిమిదేండ్లు కనీసం నీటి లభ్యత కోసం మీరు తేలేదు. కానీ మేము వచ్చిన తర్వాత పర్సూ చేస్తే నూట అరవై లేదక్కడ, ఆడ ఉన్నది నూట రెండే, కానీ మీరు తీసుకోగలిగింది నలభై నాలుగు మాత్రమే అని తేలింది. వైల్డ్ లైఫ్ సమస్య వచ్చింది. మహారాష్ట్ర ససేమిరా అన్నది.